నదులు పుష్కరాలు. మన రాశి చక్రంలో పన్నెండు రాశులు ఉన్నాయి. దేవగురువు బృహస్పతి ఒక్కొక్క రాశిలో ప్రవేశించి సంవత్సర కాలం పాటు ఆ రాశిలోనే ఉంటారు. ఒక రాశి నుంచి మరొక రాశికి మారినప్పుడల్లా భారతదేశంలోని ఒక్కొక్క నదికి పుష్కరాలు ఏర్పడుతూ ఉంటాయి. ఆ పుష్కర సమయంలో ఆయా నదులలో స్నానమాచరిస్తే ప్రత్యేక పుణ్యఫలం లభిస్తూ ఉంటుంది. ఏ ఏ రాశుల్లో గురువు ప్రవేశిస్తే ఏ ఏ నదులకు పుష్కరాలు వస్తాయో తెలుసుకుందాం. మేషరాశిలో గురువు ప్రవేశించినప్పుడు గంగా నదికి, వృషభ రాశిలో ప్రవేశించినప్పుడు నర్మదా నదికి, మిథున రాశిలో ప్రవేశించినప్పుడు సరస్వతీ నదికి, కర్కాటక రాశిలో ప్రవేశించినప్పుడు యమునా నదికి, సింహరాశిలోకి వచ్చినప్పుడు గోదావరి నదికి, కన్యా రాశిలోకి వస్తే కృష్ణా నదికి, తులారాశిలోకి వచ్చినప్పుడు కావేరీ నదికి, వృశ్చిక రాశిలందు ప్రవేశించినప్పుడు భీమా నదికి, ధనుస్సు రాశిలో ప్రవేశించినప్పుడు బ్రహ్మపుత్ర నదికి, మకర రాశి యందు ప్రవేశించినప్పుడు తుంగభద్రా నదికి, కుంభరాశి యందు ప్రవేశించినప్పుడు సింధు నదికి, మీనరాశి యందు ప్రవేశించినప్పుడు ప్రాణహిత నదికి పుష్కరాలు వస్తుంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కొరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీక్షకులకు ధన్యవాదములు. శ్రీరామ జయం.